హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, నాది బర్త్డే మార్నింగే చెప్పినాను కదా, థర్టీన్త్ బర్త్డే. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కట్ చేస్తూ ఉన్నాము. కేక్ స్పెషల్ ఏమి అంటే, ఎప్పుడు నేను చెప్తా ఉంటాను కదా, నా కొడుకు శరణ్ అని చెప్పేసిందే. అభిమానిలా మన శ- శరణ్ వచ్చి మన ఫస్ట్ డోనర్ మనకి వచ్చేసిందే. శ- శరణ్ ఎప్పుడు మనకి మంచి విషెస్ చెప్తా ఉంటాడు, ఆశ్రమం బాగా నడియాలా అని చెప్పేసి శరణ్ వచ్చినారు ఫ్రెండ్స్. ముంబై ఇంకా తిరుపతికి పోయి తిరుపతిని ఇంకా లడ్డు తీసుకొచ్చినారు చూడండి. నా బర్త్డేకి
ఆ!
లడ్డు కాసిది వాటర్ తీసుకొచ్చినారు. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రేటు పైన ఇది ఆ లడ్డు నా ఇంటికి వచ్చింది. తిరుపతి నీకు లడ్డు ఇచ్చింది, నాకు చాలా ఇష్టంగా ఉంది.
ఓకే.
ఆ కేక్ కూడా శరణ్ తెచ్చింది ఇది.
ఓకే.
శరణ్ వీడియోలో చూపించద్దు అంటా ఉన్నారు ఫ్రెండ్స్, అందుకే వీడియోని చూపించలేదు. శరణ్ వచ్చేసింది, శరణ్ ఉంటారు ఈడే వచ్చేసి. అవతాతలు అందరూ కూడా మేల్కోండి. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ కేక్ కట్ చేస్తూ ఉన్నాము.
హ్మ్.
దీపకిస్తా.
ఆత్మ.
ఫ్రెండ్స్, అంత అభిమానుల్లో చాలా జనాలు కూడా, యూత్స్ చాలా జనాలు డొనేట్ చేస్తూ ఉంటారు, విషెస్ చెప్తా ఉంటారు. దాంట్లో గురు అనేసి, కార్తీక్ అనేసి, నవీన్ అనేసి, విజయ్ అనేసి అంతా కూడా యూత్స్ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా నా బిడ్డలకి ఈక్వల్ వచ్చేసిందే. అభిమానుల్లో నా బిడ్డలు వాళ్ళంతా వచ్చేసి మన ఆశ్రమానికి డొనేట్ చేసిన వాళ్ళందరూ కూడా, వ్యూవర్స్ అందరూ కూడా, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. మన ఆశ్రమం మంచిగా నడుస్తూ ఉండేదానికి చాలా హ్యాపీగా ఉంది. ఇదే మాది నాకు ఎంకరేజ్ చేయండి. నా బర్త్డే విషెస్ కూడా బాగా చ- చ- అందరూ చెప్పినారు, చాలా చెప్పినారు మార్నింగ్ పెట్టిన వీడియోకి. అందరికీ thank you thank you so much friends. ఇప్పుడు కేక్ కట్ చేస్తాను చూడండి.
చాలామంది కామెంట్ అయితే పెట్టారండి. ఆహ్, ఆహ్, అత్తమ్మకి విష్ చేస్తూ మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. ప్రతి ఒక్క కామెంటు చదువుతున్నామండి, చూస్తున్నాము. అందరికీ రిప్లై కూడా ఇస్తామండి. హ్మ్.
విష్ చేయండి మా.
Happy
Birthday to you, happy birthday to you, happy birthday, happy birthday
happy birthday mummy.
అత్తమ్మ. మీకు మమ్మీ, నాకు అత్తమ్మ. అందుకే స్టాప్ చేస్తాను నేను.
ఎట్లా ఎత్తుకునేది? శరణ్ పెడతాను రా శరణ్.
Happy birthday mummy.
పోయేదిరా, సెట్ అయ్యలేదు.
ఫ్రెండ్స్, కేక్ కటింగ్ అయితే అత్తమ్మ చేశారు.
మేము అట్లా పెట్టేదాన్ని, అట్లా పెడదాం మమ్మీ.
హ్యాపీ బర్త్డే అత్తమ్మ.
మమ్మీ.
Thank you.
ಸ್ವಲ್ಪ
Thank you Teju, thank you. Thank you.
Friends, అత్తమ్మ బర్త్డే సందర్భంగా నాగవేనకు కూడా ఈరోజు నైట్ డ్యూటీ ఇక్కడే ఉండిపోయింది.
నైట్ నైట్
చిన్న పెట్టొచ్చిన నైనే.
మమ్మీ.
కట్ చేస్తే అట్లా గీస్తారా? మంచిగా కడుపులు వస్తాయి. శరణ్ పట్టుకు అట్లా ఇస్తా.
శరణ్ వీడియో వద్దు, అట్లీస్ట్ వాయిస్ ఇచ్చిండొచ్చు కదా.
విజయ్ మూత చూస్తున్నదే.
ఫ్రెండ్స్, అవ్వాతాతలు కూడా ఇప్పుడైతే కేక్ ఇద్దామండి. చూశారు కదా, ఎవరికి కానీ నిద్ర ఇదే లేదు అసలు. ఎంత ఆనందంగా ఉన్నారు చూడండి అవ్వాతాతలు. వాళ్ళు అలా సంతోషంగా ఉంటేనే మాకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, అత్తమ్మ అయితే కేకు శరణ్కి పెడతా ఉన్నారు. శరణ్ వీడియోలో రారు.
లెవెల్ డౌన్ ఫస్ట్. ఫ్రెండ్స్ చూడండి, అవ్వల తాతలకంతా తిరుపతి లడ్డు, కేకు, చాక్లెట్ ఇస్తూ ఉన్నాము. ఇది శరణ్ తెచ్చిండేది. తిరుపతి లడ్డు వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది.
కేక్ కూడా శరణే అత్తమ్మ.
కేక్ కూడా శరణ్.
కేక్ కూడా శరణే అత్తమ్మ.
ఫ్రెండ్స్, నేను లడ్డు వచ్చిన ఖుషిలో కేక్ మర్చిపోతా ఉన్నాను. ఇది పెట్టు. ప్రసాదం కరెక్ట్గా.
పెట్టేసి
ఐదు చాక్లెట్ చాక్లెట్ ఐదు.
పెడుతున్నా ఇది ఫుల్ క్రీమ్ ఉంది.
ప్లేట్లో ఫుల్ క్రీమా?
హ్మ్. కామాక్షమ్మ తీసుకుంటారా? ఇదా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారా అత్తమ్మకి మీరా?
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలా?
ఏదండి అమ్మ?
అమ్మకు శుభాకాంక్షలు.
అమ్మకు శుభాకాంక్షలు.
ఎట్లా పెట్టింటారు చూడు.
ఆ!
తక్కువ సాల్ట్ మమ్మీ.
ఆ! ఆమా ఆమా.
తక్కువ సాల్ట్, తక్కువ సాల్ట్ ఇప్పుడు చాలా తక్కువ.
అమ్మే.
తట్ట క్లీన్గా కడిగి లేదా నువ్వు చూడు ఎట్లా పెట్టింటావు.
ఇప్పుడైతే లక్ష్మమ్మ తీసుకుంటున్నారండి.
లక్ష్మణ్
ఫ్రెండ్స్, అవ్వాతాతలకి అందరికీ కేకు, అలాగే లడ్డు, చాక్లెట్లు అంతా ఇచ్చేసామండి.
సరే, ప్రసాద్ పెట్టుకో, ప్రసాద్ మీరా.
ఇప్ ఇంకా రేపైతే రేపేమి ఈ పొద్దే కదా!
ఆ, అవును, అంతే ఇంక నిద్ర లేదు, స్నానం పదండి.
పొద్దున్నే ఇంకా పొద్దున్నే అయితే స్నానం చేసిన తర్వాత అందరం అయితే దేవస్థానానికి అయితే వెళ్తామండి.
రెడీ అవుతామ్మా.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ముందు ఒకే కితా విష్ చేద్దాం.
చెప్పండి చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday అత్తమ్మ.
పోగా lucky కూడా చెప్తా ఉంది.
Birthday mummy.
Friends చూడండి, లక్కీ కూడా అత్తమ్మకు వచ్చి విష్ చేస్తా ఉంది.
ఫ్రెండ్స్, లక్కీ కూడా చెప్తా ఉంది ఫ్రెండ్స్, అందరూ చెప్తా ఉంటే.
Very good Lucky. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.